Hello friends, hi, welcome to my YouTube channel friends. Friends Subhani vlog స్వాగతం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇప్పుడు మార్నింగ్ సిక్స్ థర్టీ అయింది ఫ్రెండ్స్. నేను జాబ్కి వెళ్తున్నాను ఫ్రెండ్స్. మార్నింగ్ పల్లెటూరులో అయితే ఫ్రెండ్స్ వాతావరణం చాలా కూల్గా కామ్గా ఉంటుంది ఫ్రెండ్స్. చూశారు ఫ్రెండ్స్, పచ్చని పంట పొలాల మధ్యగా జర్నీ చేస్తుంటే మనసుకి చాలా హాయిగా సంతోషంగా అనిపించింది ఫ్రెండ్స్. నేను జాబ్ పని మీద వేరే ఊరికి వెళ్తున్నా ఫ్రెండ్స్. వెళ్ళే దారిలో వీడియో షూట్ చేస్తున్నాను. సో సూపర్ ఉంది ఫ్రెండ్స్. నాకు ఈ పచ్చని వాతావరణం అంటే నాకు చాలా చాలా ఇష్టం. చూడండి. ఓకే ఫ్రెండ్స్,
शाम में आता मोबाइल तो दूध दलाले को जमन डाले होना का तो आते क्या
ఏం చేస్తున్నావు అమ్మా?
వెతుకుతున్నా
ఏం చేస్తున్నావు?
వెతుకుతున్నా.
అదే ఏంటి అని?
అయ్యా నా టెన్ రూపీస్.
టెన్ రూపీసా? ఎక్కడ పెట్టావు?
ఏమో ఏమో
ఏమోనా? ఎప్పుడు పెట్టావు?
స్కూల్కి వెళ్ళేటప్పుడు.
స్కూల్కి వెళ్ళేటప్పుడా? ఎంత టెన్ రూపీస్ కాయిన్సా లేకపోతే నోటా?
కాయిన్స్.
కాయిన్సా? అక్క తీసిందేమో.
నేను తీలా,
నువ్వు తీసావా?
నేను చాకోస్ కోసం వచ్చా.
చాకోసా?
దీంట్లో కూడా లేవు.
ఆగు, చెల్లి టెన్ రూపీస్ కాన కానరాట్లేదంట, అవి చూస్తుంది. ఒకసారి ఎతికి పెట్టుకో. చెల్లి కానరాట్లేదంట. పొద్దున స్కూల్కి స్కూల్కి పోయేటప్పుడు టెన్ రూపీస్ ఎక్కడ ఎక్కడో దాచిపెట్టిందంట, మర్చిపోయిందంట.
జరుగు.
నువ్వు ఎక్కడ దాచిపెట్టావో బాగా గుర్తు తెచ్చుకో. నీకు గుర్తులేదా?
లాలీపాప్.
దాంట్లో లేవు.
దాంట్లో ఏమున్నాయి?
ఫ్రిడ్జ్ ఉంటే.
ఆ, ఆహా, నీకు టెన్ రూపీస్ దొరికి దొరికి నీ నీకు టెన్ రూపీస్ దొరికితే అక్కకి ఫైవ్ రూపీస్ ఇస్తావా?
కందిపప్పు.
ఇస్తావా ఇస్తావా అయ్యా? నిజం చెప్పు.
ఇస్తా.
ఇస్తావా? సరే, నీకు అమ్మాయి అమ్మాయి చెల్లి ఫైవ్ రూపీస్ ఇచ్చిదంట, ఎత్తుకు, సరేనా? అయ్యింది.
అది గ్లాసు, జగ్గు జగ్గు.
జగ్గు.
ఎక్కడ?
అది మిక్సీ అమ్మా.
దీంట్లో
के क्या गए तो भी मैं माउस मार दी के जब पैर जाम अच्छा नहीं से सताना खाने के शू के भी।
దీంట్లో నిద్ర మజ్జిగ లేదు.
ఏమమ్మా, నాకేం తెలుసు నువ్వు ఎక్కడ దాచిపెట్టావు? నాకు నాకేం తె- నేను చూశానా నువ్వు దాచిపెట్టినప్పుడు?
బాస్కెట్ చూద్దాం.
ఆ? ఆ ఆ ఆ హెలికాప్టర్ బొమ్మ మనం మనం షి- షిరిడిలో తెచ్చుకున్నాం కదా?
అవును, ఈ కెమెరా కూడా.
ఆ? ఆ? ఆ ఆ చిన్ని ఆ చిన్ని కెమెరా, ఆ హె- ఆ హెలికాప్టరు మనం మన షిరిడిలో తెచ్చుకున్నాం.
కెమెరా కూడా. ఇక్కడ పెట్టింది ఇక్కడ. స్పెట్స్ స్పెట్స్ బాక్స్లో చూద్దాం.
ఉమ్? దాంట్లో ఎందుకు ఉండిద్దమ్మా?
దాంట్లో ఎందుకు
అది మమ్మీ డబ్బులు.
రెండు కలర్ పెట్టింది. ఇక్కడ నా పౌచ్ ఇది.
ఉమ్?
నా పౌచ్. ఉల్లిపాయలు. తాతయ్య దుబాయ్లో బ్యాగ్ తెస్తే దానికి వచ్చింది.
ఉమ్. అదా? ఉహుం.
ఈ డబ్బాలో చూద్దాం రా. ఏం లేవు. ఒక మార్కర్,
సరే, డబ్బాలో చూద్దాం రా.
ఉమ్.
ఒక పెన్, ఒక ఎలేజర్,
ఉమ్.
రెండు ఎలేజర్లు, ఒక షార్ప్ అయిపోయింది. ఉంటుంది, నేను ఎత్తుకున్నా.
ఓహో, ఒకసారి ఆలోచించి ఎక్కడ ఎక్కడ దాచిపెట్టావు? ఒక- ఒకసారి నువ్వు పొద్దున ఎక్కడ పెట్టావో గుర్తు తెచ్చుకో, ప్రశాంతంగా ఆలోచించు. లేస్ ప్యాకెట్ మొన్న తె- మొన్న తెచ్చావు కదా?
అవును అవును.
ఆ? ఉమ్, ఎక్కడ తెచ్చింది? స్మార్ట్ బజార్లోనా?
మన దీంట్లో వెతుకుతున్నా నేను.
నర్సాపేట డిమార్ట్లో తెచ్చా.
ఆహా, నర్సరీపేట. మొన్న నర్సరీపేట వెళ్ళాలిగా, డిమార్ట్లో తెచ్చారా? ఉహుం.
దీంట్లో కూడా లేదు.
ఎక్కడ పెట్టావు?
దీంట్లో చూద్దాం.
నీ ఫైవ్ రూపీస్ దాంట్లో ఎందుకు పెడతావు? మా మొత్తం వద్దు, అది దుమ్ము దుమ్ము ఉంది, పెట్టేసి అక్కడ పెట్టేసి అక్కడ పెట్టాలి. కానీ నువ్వు ఫైవ్ రూపీస్ దాంట్లో దాచి పెడతావా?
నిమ్మకాయ బాక్స్ తెచ్చి బాక్స్లో కూడా లేదు. ఈ బాక్స్లో లేదు. ఈ బాక్స్లో ఉందా?
ఏమో నాకేం తెలుసు.
ఆ గుర్తొచ్చింది,
ఎక్కడ ఎక్కడ దాచిపెట్టావు?
గుర్తొచ్చింది.
ఏది? ఓహో, అక్కడ దాచిపెట్టావా? ఏయ్ చూపి. చాలా లోపల లోపలికి దాచిపెట్టావుగా.
అక్క తీసుకుందిదేమో అని.
అక్క తీసుకునిద్దానే. ఏ చూపి.
ఒక కొత్త కాయిన్, ఒక పాత కాయిన్.
ఏయి
ఒక కొత్త కాయిన్, ఒక పాత కాయిన్.
ఒకసారి చూపి. సరేలే. అక్కయ్యకి ఫైవ్ రూపీస్.